Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ బంధాలు అనుబంధాల గురించి క్లాస్ పీకుతాం అని గోల చేస్తున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, బాబాయ్ అండ్ అబ్బాయి relationship should be like Pawan Kalyan and Ram Charan, but it should not be like Balayya and చిన్న ఎన్టీఆర్ అని. అవును, ఇది వాస్తవ నిజం అని ఒప్పుకొని తీరాల్సిన అంశమే. నిన్న చూశాం కదా, game changer ఈవెంట్ కోసం అబ్బాయి కోసం బాబాయ్ పవన్ కళ్యాణ్ ఉన్న పలంగా వచ్చి ధాటిగా స్పీచ్ ఇచ్చి రామ్ చరణ్ని విష్ చేసి వెళ్ళాడు పవన్ కళ్యాణ్. ఇది మొదటిసారి కాదు, గతంలో కూడా చాలాసార్లు బహిరంగంగానే రామ్ చరణ్ పైన తన వాత్సల్యాన్ని చూపించి పొంగిపోయాడు పవన్ కళ్యాణ్. నిజానికి వాళ్ళ అనుబంధం అసువంటిది. అలా ఉంటే ఫ్యాన్స్ కూడా చూడ్డానికి ముచ్చటగా ఉంటుందనడంలో ఎటువంటి సందేహం అక్కర్లేదు. ఇక ఇంకో పక్క నందమూరి వంశంలో ఇంకో బాబాయ్ అబ్బాయి డియోను చూస్తే ఆశ్చర్యానికి గురవక తప్పదు ఎవరైనా. వాళ్ళు ఎవరో కాదు, మన బాలయ్య బాబు ఇంకా చిన్న ఎన్టీఆర్. వీళ్ళు బాబాయ్ అబ్బాయిలు అయినా కూడా ఎందుకో వీళ్ళు ఎప్పుడూ అంత ఆప్యాయంగా కనిపించరు. ఆప్యాయత పక్కన పెడితే కనీసం ఫార్మాలిటీకి కూడా ఎప్పుడూ కలవడం చూసుండం. ఫార్మాలిటీ కూడా పక్కన పెడితే ఎందుకో ఫనిగట్టుకొని మరీ ఒకరినొకరు అవాయిడ్ చేసుకుంటూ ఉంటారు. మొన్న అల్లుమాయ ఓహో ఓటీటీలో బాలయ్య బాబు అన్స్టాపబుల్ ఎపిసోడ్ చూశాం కదా. డైరెక్టర్ బాబీ అన్నయ్య వచ్చాడు గెస్ట్గా. ఆయన వేరే హీరోస్తో తీసిన సైన్మాలు స్లైడ్స్ అన్నీ వేసి ఒక్కొక్కరి గురించి చెప్పమని బాలయ్య బాబు అడిగాడు. కానీ ఆ స్లైడ్స్లో అనూహ్యంగా యాదృచ్ఛికంగా చిన్న ఎన్టీఆర్ బొమ్మ అస్సలు కనిపించలేదు. నిజానికి డైరెక్టర్ బాబీ అన్నయ్య చిన్న ఎన్టీఆర్తో జై లవకుశ అనే సైన్మా తీసి మంచి గుర్తింపు కూడా తెచ్చుకున్నాడు. కానీ ఇక్కడ స్లైడ్స్లో అందరూ ఉన్నారు కానీ చిన్న ఎన్టీఆర్ మాత్రం మిస్ అవ్వడం చూస్తే ఇది మిస్ అవ్వలేదు, మిస్ చేశారు అని అనిపించక మానదు ఎవరికైనా. మరి బాలయ్య బాబు పనిగట్టుకుని మరి చిన్న ఎన్టీఆర్ పేరు కూడా ప్రస్తావనకు రానివ్వకుండా చేయడంలో ఆంతర్యం ఏంటో మరి. అంతేకాదు, ఇప్పటికీ అన్స్టాపబుల్లో ఎన్నో ఎపిసోడ్స్ జరిగాయి, అందరూ వచ్చారు, ఒక్క చిన్న ఎన్టీఆర్ తప్ప. ఆయన రావకపోవడం అటుంచితే కనీసం ఎక్కడా ఆయన ప్రస్తావన పేరు కూడా ఇన్ని ఎపిసోడ్స్లో రాకుండా జాగ్రత్త పట్టం చూస్తూ ఉంటే బాలయ్య బాబుకి అస్సలు ఇష్టం లేదేమో అని అనిపించక మానదు. ఇక చిన్న ఎన్టీఆర్ చేసే షోస్ కూడా అంతే, అందరూ వచ్చి వెళ్ళారు, ఒక్క బాలయ్య బాబు తప్ప. ఒక్కసారి పవన్ కళ్యాణ్ రామ్ చరణ్ల బాబాయ్ అబ్బాయిల అనుబంధం చూసి ఈ బాలయ్య చిన్న ఎన్టీఆర్ల బాబాయ్ అబ్బాయిల అనుబంధం చూస్తే హతవిధి అని అనిపించక మానదు ఎవరికైనా అని వాపోతున్నారు మన ట్రేడ్ పండితులు. ఒక్కసారైనా బాలబాబాయ్ అని చిన్న ఎన్టీఆర్ పిలిస్తే చూడాలని, ఏరా అబ్బాయ్ అని బాలయ్య బాబు అంటే వినాలని ఎదురు చూసే నందమూరి కార్యకర్తల ఆశలు అడియాసలే ఏమో అని సినిమా మేధావులు సైతం కాస్త కంగారు పడుతున్నారని చెప్పాలి. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.